ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ పర్సు గుర్తుకు ఓటేయాలని ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్న బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గంగం స్వరూప మహేష్. ఈ సందర్భంగా ప్రజలు కూడా గంగం స్వరూప మహేష్ పర్సుకే పర్సు గుర్తుకే ఓటు వేస్తామని ఆప్యాయంగా పలకరిస్తూ తెలియజేస్తున్నారు. గతంలో ఎంపీపీగా తాము చేసిన అభివృద్ధిని చూసి ప్రజలు ఆప్యాయంగా పలకరిస్తున్నారని అన్నారు. ఇంటింటికి వెళ్లినప్పుడు మహిళలు, వృద్ధులు బిడ్డ నీకే ఓటేస్తామని ధైర్యం చెప్పడం సంతోషంగా ఉందని, ఏ ఇంటికి ఓటు కోసం వెళ్లినా మంచి ఆదరణ లభిస్తుందన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేరాలన్నా, మన గ్రామం అభివృద్ధి చెందాలన్నా, ప్రజల సమస్యలు పరిష్కరించాలన్నా ప్రశ్నించే గొంతు కావాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ లేడీ పర్సు గుర్తుపై ఓటేసి సర్పంచ్గా గెలిపిస్తే అధికార కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల కోసం, గ్రామ సమస్యల కోసం ప్రశ్నించే గొంతునై పోరాటం చేస్తూ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని అన్నారు.
మమ్మల్ని గెలిపించండి. పర్సు గుర్తుకే గౌన్ గుర్తుకే జై. మర్చిపోకురి. సార్ ఏం చేసిండో మీ అందరికీ తెలుసు. దయచేసి కొద్దిగా ఈసారి బ్రష్ గుర్తు, సారీ బ్యాగ్ గుర్తుకు ఓటేసి, గౌన్ గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించండి. జై చెల్మేడ,
పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, గౌను గుర్తుకే.
మన ఓటు,
జై తెలంగాణ, జై చెల్మెడ, జై చెల్మెడ.
జై తెలంగాణ, జై చెల్మేడ, జై.